ఇక దాంతోపాటుగా మరో అంశం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రంపై ఆశలు. ఏంది ఈయన ప్రధాని ఎప్పుడు కలిసిండయ్యా? ఏది దద్దమ్మ పేపర్? అదే అబ్బా అనుకున్నా నేను. నాలుగేళ్ళ తగ్గుతున్న గ్రాంట్స్ కేటాయింపులు, 3 బడ్జెట్లలో మూడో వంతే రిలీజ్. గత ప్రభుత్వ తీరుతో రాష్ట్రానికి వచ్చే నిధులకు బ్రేక్. ఓటాన్ అకౌంట్ అంచనా 21,000 కోట్లు. ఫుల్ బడ్జెట్లో మరింత పెరగొచ్చని ఆఫీసర్ల ఆశలు. పాత బకాయి సెటిల్మెంట్ల కోసం తపన. రేపటి బడ్జెట్ తర్వాత మరింత క్లారిటీ. సత్సంబంధాలతో నిధులు రాబట్టుకునేలా రాష్ట్ర సర్కార్ ప్లాన్. కేంద్ర పథకాల అమలుతో మరికొన్ని సమకూర్చే ఛాన్స్. ఇప్పటికే మోడీ, అమిత్ షాను కలిసిన revanth reddy రాష్ట్ర అభివృద్ధికి సాయం చేయాలని రిక్వెస్ట్. ఎందుకు కలిసిండు? ఇది ఇప్పటికే కాదు, ఇది గతానికి సంబంధించిన ప్రొఫైల్. ఈయన ఎందుకు వేసిండు, ఏం కథ అని చెప్తా. 18వసారి ఢిల్లీకి పోతున్నాడని జర్నలిస్ట్ రంజిత్ అనేట ఆయన లొల్లి లొల్లి చేస్తూ ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ అదేం లేదు, ఇగో ప్రధానిని కలిసిండు, ఇది పాత ఫోటో, ఇది పాత ఫోటో ఇట్లా పెట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేస్తాడు ఈ పత్రిక అయినా. నేను చెప్తున్నా కదా, ఇది పాత ఫోటో ఇట్లా పెట్టి మోసం చేస్తాడు అన్నట్టు. సో ఈ విషయాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి దీనికి సంబంధించి. ఇక ఎన్డీఎస్ఏ ఫైనల్ రిపోర్ట్పై సీఎం సమీక్ష, మధ్యంతర నివేదిక యాక్షన్ టేకెన్ పై ఇక పలు సూచనలు చేసిన ముఖ్యమంత్రి మొన్నటి వరకు సమావేశాలకు వివరాలపై ఆరా, తాజా స్టేటస్పై ఆఫీసుల నుంచి అభిప్రాయాలు, చైర్మన్లతో నేడు మరోసారి ఉత్తమ్ భేటీ అంటూ కూడా చూసిన పరిస్థితి. కానీ ఏం లేదు, ఇదంతా వీళ్ళు బీజేపీ కాంగ్రెస్ వీళ్ళిద్దరు కుమ్మక్కు అంతే. ఇక ఇలా ముచ్చట మనం చెప్పాల్సిన అవసరం లేదు.